హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా జెడ్పే లింక్ అనేది ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత క్రోమో బ్రౌజర్ వస్తుంది. క్రోమో బ్రౌజర్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్లే స్టోర్లోకి వెళ్తాము. ప్లే స్టోర్లో మీరు జెడ్పే యాప్ను ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేయండి. జెడ్పే యాప్ అనేది ఓపెన్ అవుతుంది. తర్వాత మీరు పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. ముందుగా మీరు మీ ఈమెయిల్ ఇవ్వండి. తర్వాత మీ ఫుల్ నేమ్ అంటే మీ ఫుల్ నేమ్ అనేది ఇచ్చేయండి. తర్వాత ఎంటర్ మొబైల్ నెంబర్ అంటే మీ మొబైల్ మొబైల్ నెంబరు ఇవ్వండి. ఇక్కడ enter at least six digit password అని కనిపిస్తుంది కదా, అక్కడ మీరు ఆరు అంకెల పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. అదే పాస్వర్డ్ మళ్ళీ కింద ఎంటర్ చేయండి. తర్వాత ఎంటర్ ఫోర్ డిజిట్ టీపీని ఉంది కదా, అక్కడ మీరు ఏదైనా నాలుగు అంకెల పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత కింద స్పాన్సర్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది కదా, అక్కడ I agree మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీరు రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసిన తర్వాత మీరు జెడ్పే లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు ముందుగా మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. తర్వాత మీరు ఏదైతే ఆరు అంకెల పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్నారో అది ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీ జీమెయిల్ అనేది చూపిస్తుంది. ఏ జీమెయిల్ అయితే మీరు పెట్టుకున్నారో ఆ జీమెయిల్పై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. మీరు ఇప్పుడు రిజిస్ట్రేషన్ అయ్యారు. ఇప్పుడు మీరు ఐడి యాక్టివేషన్ ఏదైతే చేసుకోవాలనుకుంటున్నారో ప్రైమ్, సూపర్ ప్రైమ్ అంటే ఐదు వందల తొంభై తొమ్మిది మరియు పదకొండు వందల తొంభై తొమ్మిది ఏ ప్యాకేజీ తీసుకుంటారో అందుకు మీరు ఏం చేయాలంటే మనం ఇందులోకి అమౌంట్ అనేది పంపించుకోవాలి. అది ఎలా పంపాలంటే నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఇక్కడ బోనస్ వాలెట్ పక్కన యాడ్ ఫండ్ కనిపిస్తుందిగా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. మీరు ఏ ప్యాకేజ్ అయితే తీసుకుంటారో ఆ ప్యాకేజ్ అమౌంట్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఫైవ్ నైంటీ నైన్ లేక లెవెన్ నైంటీ నైన్.
ఇలా చేసిన తర్వాత మీరు పే now click చేయండి. తర్వాత I agree మీద ఎంటర్ చేయండి. I agree మీద ఎంటర్ చేసిన తర్వాత మీకు క్రోమో వస్తుంది. క్రోమో క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పేజీ లోడింగ్ అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి. ఇలా వచ్చిన తర్వాత కింద స్కాన్ క్యూఆర్ అని కనిపిస్తుంది కదా, దాని మీద ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఈ క్యూఆర్ కోడ్ను స్క్రీన్ షాట్ చేసుకోండి.
తర్వాత మీరు మీ ఫోన్పే ఓపెన్ చేయండి. చేసిన తర్వాత స్కానర్ ఓపెన్ చేయండి. ఇందాక మీరు తీసుకున్న స్క్రీన్ షాట్ ఇమేజ్ని తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు ఇలా వస్తుంది. మీరు ఏదైతే అమౌంట్ ఎంటర్ చేశారో అది కనిపిస్తుంది. కింద ప్రాసెస్ పే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎన్ని బ్యాంకులు ఉన్నాయో అన్ని బ్యాంకులు చూపిస్తాయి. మీరు ఏ బ్యాంక్ నుండి అమౌంట్ వేయాలనుకుంటున్నారో జెడ్పేకి ఓకే చేసుకోండి. ఓకే చేసుకున్న తర్వాత మీరు ఏదైతే ఫోన్పేకి సీక్రెట్ అనే కోడ్ పెట్టుకుంటారు కదా, అది ఎంటర్ చేయండి. అప్పుడు మీ బ్యాంకు నుండి జెడ్పేలోకి అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇప్పుడు జెడ్పేలోకి వెళ్ళండి. ఇప్పుడు మీరు ఐడి అనేది యాక్టివేషన్ చేసుకోవాలి. అది ఎలా అంటే ఇక్కడ స్కానర్ కనిపిస్తుంది కదా, దాని పక్క పంటి ప్రైమ్ అని ఉంది కదా, ఆ ప్రైమ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా వస్తుంది. ఈ బుక్ మీద ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు enter user I D or mobile number, మీరు మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద సెలెక్ట్ ఐడి Activation ప్యాకేజీ అంటే మీరు ఏదైతే ప్యాకేజీ తీసుకోవాలనుకుంటున్నారో ఆ ప్యాకేజీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఐదు వందల తొంభై తొమ్మిది మరియు పదకొండు వందల తొంభై తొమ్మిది ఎంటర్ చేసిన తర్వాత కింద select I D activation payment method కనిపిస్తుంది కదా, ఆ డబ్బుల క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఫండ్ వాలెట్ ఎంటర్ చేయండి. తర్వాత మీరు కంటిన్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే నాలుగు అంకెల పాస్వర్డ్ పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇప్పుడు మీకు మీ ఐడి యాక్టివేషన్ అయిపోతుంది. మీరు మీ ఐడి లింక్ను షేర్ చేయాలంటే పైన స్కానర్ పక్కన షేర్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ కాపీ లింక్, షేర్ లింక్ అని కనిపిస్తుంది. షేర్ మీద క్లిక్ చేయండి. షేర్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా వాట్సాప్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు వాట్సాప్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు వాట్సాప్లోకి వెళ్ళిపోతారు.
అప్పుడు మీరు ఎవరికైతే మీ లింక్ పంపాలనుకుంటున్నారో వారికి పంపండి. పంపిన తర్వాత ఎవరైతే మీ ఐడి ద్వారా ప్రైమ్, సూపర్ ప్రైమ్ తీసుకుంటారో వాళ్ళ తరపు నుండి మీకు టూ హండ్రెడ్ మరియు ఫైవ్ హండ్రెడ్ బోనస్ అనేది వస్తుంది. వెరీ సింపుల్ అండి. Zed Pay app registration and activation చేసుకోవడం చాలా సులువు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట బెల్ మాత్రం నొక్కడం మర్చిపోకండి. Okay, bye friends.